Eroje tholi ekadhasi. ఈ పవిత్రమైన tholi ekadhasi మీ తలరాత మారాలంటే కేవలం మీరు sayantram 6 గంటల లోపు ఈ చెట్టుని thaki randi చాలు. మీకున్న దరిద్రమైన బాధలు, కష్టాలు, అలాగే మీరు తెలుసో తెలియక చేసే పాపాలు కూడా అన్నీ తొలగిపోతాయి. మీ తలరాత మారిపోతుంది. మీకు రాజయోగం ఏర్పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. కాబట్టి ఈ పవిత్రమైన ekadhasi రోజున, Eroje ekadhasi కాబట్టి sayantram 6 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ చెట్టును thaki randi. తరతరాల తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. మీకున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. ఈ పవిత్రమైన tholi ekadasini హిందువులు ఒక పెద్ద పండుగలాగా చేసుకుంటారు. ఉపవాసం ఉంటారు, భక్తితో గుళ్ళకు వెళ్తారు, విష్ణుమూర్తిని పూజిస్తారు. ఈరోజు tholi ekadasi రోజున ఇళ్లల్లో తోరణాలు కట్టి అలంకరించుకొని బాగా డెకరేట్ చేసుకొని ఇల్లంతా ఎంతో పూజలతో పవిత్రమైన పండుగను tholi ekadasi రోజున ఇలా జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైన ekadasi రోజున ఎవరైతే ఈ చెట్టును తాకుతారో మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకువస్తుంది. కాబట్టి ఈ ekadasi అంటేనే పవిత్రమైన మనకు tholi ekadasi. కాబట్టి ఈ పవిత్రమైన tholi ekadasi రోజున మీరు ఏం చేసినా చేయకున్నా, పూజలు చేసినా పూజలు చేయకపోయినా, ఉపవాసాలు ఉన్నా ఉండకపోయినా సరే కనీసం ఈ చెట్టునైనా thaki randi చాలు. తరతరాల తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా అందరూ కూడా జస్ట్ ఈ చెట్టును thaki randi చాలు. ఇక మీ జీవితమే మారిపోతుంది. అద్భుత ఫలితాలను చూస్తారు. ఇక tholi ekadasi రోజున ఏ చెట్టును తాకితే మన జీవితమే మారిపోయే అద్భుతమైన చెట్టును తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ tholi ekadasi రోజున ఎవరైతే ఈ చెట్టును తాకుతారో వారికి అదృష్టం పడుతుంది. వారి యొక్క దోషాలు తొలగిపోతాయి. తెలుసో తెలియకో చేసిన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ చెట్టును తాకడం వల్ల కోటి జన్మల పుణ్యం vasthundi. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలతో సిద్ధిస్తారు అని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్టును thaki randi చాలు. ఈ tholi ekadasi ప్రాముఖ్యత ఏంటంటే, tholi ekadasi పండుగలకు ఆది తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంటబెట్టుకొచ్చేదే tholi ekadasi. ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholi ekadasi అని అంటారు. ఈ సంవత్సరం మనకు మొత్తం మీద 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా 2 ఏకాదశులు వస్తాయి. ekadasi అంటే 11 అని అర్థం ఉన్నటువంటి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు వీటిని పనిచేయటమైన మనసు కలిపితే 11 ఈ 11 ఏకోన్ ముఖంగా పనిచేసే సమయమే ekadhasi. ఆషాఢమాసం ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే పైన ekadhasi ప్రథమ ekadhasi, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరబ్దిలో శేష పాన్పు పైన శయనిస్తాడు. అందుకే దీన్ని శయన ekadhasi అంటారు. పంచభూతాల సూర్య చంద్రులు గ్రహాలు పరస్పర సంబంధాన్ని గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. సూర్యుడు దక్షిణం వైపునకు మరలినట్టు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభం సూచిస్తుంది. ఈ tholi ekadhasi అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ పండుగ. ఈరోజు tholi ekadhasi భారతదేశంలో ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు ఎవరి ప్రాంత ఆచార్యాల బట్టి వాళ్ళు సాంప్రదాయాల బట్టి ఈ tholi ekadhasi రోజున జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన tholi ekadhasi రోజున ప్రతి ఒక్కరు కూడా పసుపు రంగులో ఉండే దుస్తులను ఆచరించాలి. అప్పుడు మీకు ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. అలాగే ఆయు ఆరోగ్యాలతో మీరు ఉంటారు. మీకు ధనం అనేది బాగా సంపాదించే యోగాలు కూడా వస్తాయి. అలాగే ఆడవారు సుమంగళి అయితే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పవిత్రమైన tholi ekadhasi రోజు స్త్రీలు పసుపు రంగు దుస్తులు ధరించినట్లయితే ఎవరైనా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఖచ్చితంగా పసుపు రంగు దుస్తులను వేసుకొని పూజించాలి. పసుపు రంగు దుస్తులన్నా పసుపు రంగు పువ్వులన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి ఈ దుస్తులను ఈ కలర్లో వేసుకొని విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందండి. ఇక మీకు కష్టాల నుండి బయటకు వచ్చే సమస్త పాపాలను దరిద్రాలను తొలగించుకునే దైవ అనుగ్రహంతో సంపాదిస్తూ సంతోషంగా జీవించి ఉండాలని, దాంపత్యం జీవితంలో సమస్య పోవాలన్నా, పిల్లలు మనకు అనుకూలంగా ఉండాలన్నా, వారి విద్యాబుద్ధులు బాగుండాలన్నా మర్చిపోకుండా అందరూ కూడా ఈ పసుపు రంగులో ఉన్న దుస్తులను ధరించండి. అందరూ కూడా ఆడవారు ఒకరే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ tholi ekadhasi రోజున పసుపు రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి, దాంపత్య జీవితం మారిపోతుంది. కాబట్టి ఈ tholi ekadhasi రోజున ఇలాంటి దుస్తులను వేసుకోవడం వల్ల మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ పవిత్రమైన tholi ekadhasi రోజున sayantram 6 గంటల లోపు ఈ చెట్టును thaki randi చాలు. ఇక మీకు జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఇక మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి మనకు sayantram లోపు మీకు ఏ టైం కుదిరినా ఏం పర్వాలేదు, కానీ 6 గంటల లోపు ఈ చెట్టును thaki randi చాలు.
ఇక విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ రాగి చెట్టును తాకి randi చాలు. ఈ రాగి చెట్టు తాకడం వల్ల మన ఒంట్లోకి దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఎంత చేయటం కుదరని వారు tholi ekadhasi రోజున స్నానం చేసి కేవలం ఈ రాగి చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టయోగం పడుతుంది. మీ తలరాత మారిపోతుంది. మీరు ఎంత కటిక పేదవాడైనా కోటీశ్వర్లు మారిపోతారు. ఎందుకంటే రాగి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి ఈ విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ tholi ekadhasi రోజున sayantram 6 గంటల లోపు ఈ చెట్టును thaki randi చాలు. ఈ పవిత్రమైన రావి చెట్టుని మీరు tholi ekadhasi రోజున ఇలా 5 సార్లు ఈ చెట్టును thaki randi చాలు. అలాగే ఆ రాగి చెట్టుకు కొన్ని నీళ్లను పోసి నమస్కరించుకోండి. ఇలా నమస్కరించుకున్నాక ఆ రావి చెట్టు దగ్గర నుండి 2 రావి ఆకులను తెంపి ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ నెయ్యి నూనె కానీ వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇలా దీపాన్ని వెలిగించండి. ఇలా రావి చెట్టుని 5 సార్లు thaki అలాగే ఈ దీపాన్ని వెలిగించి 5 ప్రదక్షిణలు చేసి మీకున్న మనసులో ఏవైతే మీకు కష్టాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలగాలని, మాకున్న కష్టాలు బాధలు తొలగిపోయి మాకు సంవత్సరమంతా అదృష్టయోగం పట్టాలి, ఇక మాకు దరిద్రం అనేది దరిదాపుల్లో కూడా రావద్దు అనని మీరు నమస్కరించుకొని ఈ దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ రాగి చెట్టు కింద ఒక 5-10 నిమిషాలైనా కూర్చొని ఇంటికి రావాలి. కాబట్టి ఈ tholi ekadhasi పవిత్రమైన ekadhasi విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ రావి చెట్టు దగ్గర ఇలా 5 సార్లు ఈ చెట్టును thaki randi చాలు. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇక మీకు అదృష్ట యోగం పడుతుంది. రావి చెట్టు అంటే విష్ణుమూర్తికి అలాగే వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి ఇష్టం కనుక ఈ రావి చెట్టును thaki randi చాలు. ఇక మీరు జీవితంలో చూడనంత dabbu vasthundi. అలాగే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి.